నమస్కారం అందరికీ. ఈరోజు మనం తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో కలిగే ప్రత్యేకమైన శుభఫలాలు, లక్ష్మీదేవి అనుగ్రహం గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ మన ఛానల్లో కుంభరాశి వారికి, సింహరాశి వారికి మూడు రోజులు ఎలా ఉండబోతుంది అనే దాని మీద వీడియో చేశాను, చూడండి. ఈ మూడు రోజులు తులారాశి వారికి జీవితంలో మరపురాని రోజులవుతాయి. ఎందుకంటే ఎప్పుడూ చూడని ధనాన్ని వీళ్ళు చూడబోతున్నారు. ముఖ్యంగా టిఫిన్ వ్యాపారం వాళ్ళు, జ్యువెలరీ షాప్లో పనిచేసే వాళ్ళు, జ్యూస్ షాప్ నడిపే వాళ్ళు, వీళ్ళు ధనవంతులు కాబోతారు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలున్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును. మన ఛానల్లో దసరా దేవి నవరాత్రుల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురించి ఒక వీడియో రాబోతుంది. ఆ వీడియో చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనప్రాప్తి. ఈ మూడు రోజులలో తులారాశి వారు అదృష్టవంతులుగా మారబోతున్నారు. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టబోతుంది. అనుకోని చోట్ల నుండి డబ్బు వచ్చే అవకాశం ఉంది. కొందరికి అప్పులు తిరిగి రావచ్చు. మరికొందరికి కొత్త ఇన్వెస్ట్మెంట్స్ నుండి మంచి లాభాలు రావచ్చు. ముఖ్యంగా ఈ రోజుల్లో చేసే వ్యాపారాలు, పెట్టుబడులు ఫలప్రదం అవుతాయి. వ్యాపారంలో లాభాలు. టిఫిన్ వ్యాపారం చేసేవాళ్ళు కొత్త కస్టమర్లు వస్తారు, అమ్మకాలు రెట్టింపు అవుతాయి. జ్యూస్ షాప్ నడిపేవారు హోటల్స్, కేటరింగ్ లేదా ఈవెంట్స్ నుండి పెద్ద ఆర్డర్స్ వచ్చే అవకాశం. జ్యువెలరీ షాప్లో పనిచేసేవాళ్ళు పెద్ద కస్టమర్లు వస్తారు. గోల్డ్, సిల్వర్, డైమండ్ బిజినెస్లో మంచి లాభాలు వస్తాయి. ఈ మూడు రంగాల్లో ఉన్న తులారాశి వారు నిజంగా అద్భుతమైన ఫలితాలు పొందబోతున్నారు. జాతకరీత్యా మార్పులు. ఈ రోజుల్లో గ్రహస్థితి ప్రకారం శుక్రుడు వీనస్ తులారాశిలో బలంగా ఉండడం వలన ధనయోగం ఏర్పడుతుంది. చంద్రుడు లాభస్థానంలో విరాజిల్లడం వలన మనసుకు ఆనందం, ఆర్థిక స్థిరత్వం వస్తుంది. గురుడు జూపిటర్ల శుభదృష్టి కలగడం వలన అనుకోని శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఈ గ్రహ మార్పులు కలిసి తులారాశి వారికి కొత్త అవకాశాలు, ఆర్థిక లాభాలు తీసుకొస్తాయి. సూచనలు, జాగ్రత్తలు. ఈ రోజుల్లో లక్ష్మీదేవి కరుణ మరింత పెంచుకోవాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవి పూజ చేయండి. తెల్లని పూలు సమర్పించండి. ఇంట్లో దీపం వెలిగించండి. కొత్త వ్యాపార అవకాశాలు వస్తే జాగ్రత్తగా పరిశీలించి ముందుకు వెళ్ళండి. అనవసర ఖర్చులను నియంత్రించండి. మొత్తానికి తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలు అదృష్టాన్ని రెట్టింపు చేసే రోజులు. లక్ష్మీదేవి అనుగ్రహం వలన సంపద, శ్రేయస్సు మీ జీవితంలోకి వస్తుంది. ఈ శుభవార్తను మీరు ఆనందంగా స్వీకరించి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళండి.